హలో హాయ్ అండి అందరికీ, welcome back our channel Divya fashions. ఈరోజు మన కలెక్షన్లో బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్స్ అనమాట. ఇదో చూసేయండి. ఈ శారీ అయితే soft dola silk sarees అండి. న్యూగా వచ్చేసాయి ఇవైతే. న్యూ కలెక్షన్ అంతా కూడా వచ్చేసింది. దా Diwali sale అంతా కూడా వచ్చేసింది అనమాట. సో ఇవైతే చూసేయండి, మంచి ఆనియన్ కలర్ అనమాట. ఆనియన్లో డార్క్ షేడ్ వచ్చేసి డబుల్ షేడ్లా వస్తుంది శారీ. బార్డర్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. జాక్పాట్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్లో అనిపిస్తుంది అనమాట. మంచి జరీ వర్క్ అయితే బార్డర్కి వచ్చేసింది. మంచి ఆనియన్ కలర్ కదా, ఇవి రేర్గా కలర్స్ అయితే ఉంటాయన్నమాట. చాలా బాగుందండి శారీ. మంచి న్యూ కలెక్షన్ అనే చెప్పొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీకి అయితే మాత్రం వన్ సైడ్ అయితే బిగ్ బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ అయితే మనకి స్మాల్ బార్డర్ వచ్చేసింది అనమాట. కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి. అలాగే నా రిక్వెస్ట్ ఏంటి అంటే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, మన కలెక్షన్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేసే వెళ్ళండి. లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళ వరకు మన వీడియో అనేది సజెషన్ అవుతుందన్నమాట. సో నా రిక్వెస్ట్ అండి, ప్లీజ్ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ బార్డర్ వచ్చేసి చూడండి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడాను ఒకవైపు బిగ్ బార్డర్ వచ్చింది, ఇంకో వైపు వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేసింది అనమాట. ఈ బార్డర్కి మనకి అంచుకి చూసారా, కిందకి బార్డర్కి ఎలా అయితే డార్క్ కలర్ వచ్చిందో అదే అదే కలర్ అనమాట. డార్క్గా లెమన్లో డార్క్గా కలర్ వచ్చేసింది అనమాట. ఇదైతే పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ అయితే చాలా బాగుందండి. శారీ మాత్రం మంచి కాంబినేషన్, కలర్ కాంబినేషన్తో వచ్చేసాయి అనమాట. బ్లౌజ్ చూసారా, చాలా ఆపోజిట్గా డిఫరెంట్గా ఉంది. మనకి కింద బార్డర్ అయితే ఎక్కడైతే డార్క్ వచ్చేసిందో అదే ఆనియన్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా కూడా చూసారా, ఫ్లోరల్ డిజైన్ లాగా ఎంత బాగా కనిపిస్తుందో. అలాగే లైన్ చెక్స్ కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ఇప్పుడు శారీస్కి ఎక్కువగా న్యూగా లైన్ చెక్స్ అయితే వచ్చేస్తున్నాయండి. స్ట్రైట్ లైన్స్ అయితే వస్తుందన్నమాట. శారీ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్గా సాఫ్ట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి dola silk వచ్చేస్తుంది. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్లో మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసి నాకు ఆర్డర్లో ప్లే వాట్సాప్ చేసేస్తే మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి ఫోర్ కలర్ చార్ట్ వస్తుందన్నమాట. ఒకటి వచ్చేసి ఆరెంజ్, ఇంకోటి స్కై బ్లూ, ఒకటి అదే ఆనియన్ కలర్ వచ్చింది, ఇంకోటి వచ్చేసి లైట్ గ్రే కలర్ వస్తుంది అనమాట. ఫోర్ కలర్ చార్ట్ అండి. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
చూస్తున్నారు కదా, మంచి షైనింగ్ కూడా వస్తుందండి శారీ అయితే. మీకు వీటిలో ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేసేయండి. తొందరగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, స్టాక్ అయితే ఉండట్లేదు. ఇప్పుడు నేను న్యూగా మీషో సెల్లర్గా కూడా జాయిన్ అయ్యాను. మీతో ఒక షార్ట్ వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను. ఒకవేళ చూడనట్టయితే మీరు కూడా షార్ట్ వీడియోస్లో చూడండి. నేను మీషో సెల్లర్గా జాయిన్ అయినట్టు కూడా వీడియోని షేర్ చేసుకున్నాను. సో మీషోలో ఇవన్నీ చాలా తొందరగా ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. సో స్టాక్ అయితే ఉండట్లేదు. సో మీకు ఏమైనా నచ్చినట్టయితే తొందరగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.